వీక్షకులందరికీ స్వాగతం. అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ ఢమాల్ అన్నదని చెప్పేసి చాలామంది నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ రంగం అనేది ప్రతిరోజు పెరిగే వ్యవహారం కాదు. పాజిటివ్ న్యూస్ వచ్చినప్పుడు, ఆ ప్రాంతంలో ఏదైనా ప్రతిష్టాత్మక సంస్థలు వచ్చినప్పుడు ఆయా ప్రాంతాల్లో పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఫలితాలు వచ్చిన రోజే గజం పదిహేను వేల నుంచి అరవై ఐదు వేల రూపాయలకి ఎగబాకింది. కమర్షియల్ అయితే అరవై ఐదు వేలు, core capital అయితే డెబ్బై వేలు కూడా నడుస్తూ ఉంది. ఇక రెసిడెన్షియల్ అయితే నలభై వేలు, నలభై వేలు దాకా, నలభై ఐదు వేలు దాకా నడుస్తూ ఉంది. ఇక అమరావతి రాజధానిలో కొనేవాళ్ళు లేరు, అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ కొనుక్కుంది, అమరావతి రాజధాని ఎత్తిపోయింది అంటూ కొన్ని పేటీఎం డాగ్స్ మురుగుతూ ఉన్నాయి. అమరావతి రాజధానిలో ఒక్కసారి గనక ప్రభుత్వం ప్రారంభించిన ఈ నిర్మాణాలు గనక పూర్తి అయితే ముప్పై ఆరు నెలల్లో అమరావతి రాజధానిలో గజం లక్ష రూపాయలు పెట్టినా కూడా దొరికే పరిస్థితి లేదు. అమరావతి రాజధానిలో భూములన్నీ కోల్పోయారు. వాళ్ళకి వచ్చిన ప్లాట్లన్నీ అమ్ముకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఏదో అవసరాలు ఎక్కువగా ఉంటే ఒక రెండు వందల గజాలు అమ్ముకుంటే కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు వస్తా ఉన్నాయి. భూమి మొత్తం ఒకేసారి ఎవడు అమ్ముకోడు. బాగా అత్యంత అవసరం ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు అమ్ముతున్నారు. అమరావతి రాజధానిలో అమ్మటానికి ముందు ప్లాట్స్ లేవు, కొనుగోలు చేసే వాళ్ళు లేరని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం దగ్గర నాలుగు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. అయితే వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, హాడ్కో నుంచి, ఈ బ్యాంకుల నుంచి ఇప్పటికే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల రుణాలు మంజూరయ్యాయి. రాబోయే రోజుల్లో మరొక ముప్పై వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకోబోతా ఉన్నారు. అంటే ఈ నాలుగు వేల ఎకరాలే కదా ఆ బ్యాంకులకు తాకట్టు పెట్టింది. రాబోయే ముప్పై సంవత్సరాల్లో ఇది లాంగ్ టర్మ్ లోన్ కాబట్టి ఆరు శాతం వడ్డీకి తీసుకున్నారు కాబట్టి లాంగ్ టర్మ్లో ఈ భూముల రేట్లు బాగా భూమి ఉన్నప్పుడు ఒక వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు అలా అమ్ముకుంటూ ఆ బ్యాంకులకి ఈఎంఐ పే చేస్తారు. కనీసం ఎకరా ఇరవై కోట్లు వేసుకున్నా కూడా ఈ నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వ భూమి విలువ ప్రస్తుత వాల్యూ ప్రకారం ఎనభై వేల కోట్లు. ముప్పై ఆరు నెలల తర్వాత గనక ఈ భూమి విలువ మనం పరిశీలించినట్లయితే నాలుగు లక్షల కోట్లు. ప్రభుత్వం అమరావతి రాజధానికి ఒక లక్ష పదివేల కోట్లు అప్పు చేసినా కూడా ప్రస్తుతం ఉన్న నాలుగు వేల ఎకరాల్లో నాలుగో వంతు భూమిని మూడు సంవత్సరాల తర్వాత అమ్మితే అప్పు మొత్తం తీరిపోద్ది. ప్రస్తుతం రైతులు ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల్లోని ముప్పై నాలుగు వేల ఎకరాలతో పాటు మరో యాభై నాలుగు వేల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించబోతా ఉంది. ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోబోతా ఉంది. ఇప్పటికే మూతడక ఆ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి మా భూములు కూడా తీసుకోండి, మేము వ్యవసాయం చేయలేకపోతున్నాం, మా భూములు మూడు కోట్లు నాలుగు కోట్లు పలుకుతూ ఉన్నాయి. అదే ప్రభుత్వం కనుక తీసుకుని ల్యాండ్ పూలింగ్లో తీసుకుంటే పన్నెండు వందల యాభై గజాలు, అదే జరీ భూములు అయితే పద్నాలుగు వందల యాభై గజాలు వస్తుంది. కాబట్టి గజం ప్రస్తుతం ఉన్న అర ఆరు వేల అరవై ఐదు వేల రేటు అమ్ముకున్నా కూడా ఆ ప్రభుత్వం ఇచ్చిన భూమికే ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల దాకా వచ్చే అవకాశం ఉందని రైతులు అడుగుతూ ఉన్నారు. అధికారులు ఇప్పటికే అమరావతి మండలంలోని ఒక నాలుగు గ్రామాల్లో ఒక తొమ్మిది వేల ఎకరాల భూసేకరణకి గ్రామ సభలు నిర్వహించారు. రైతులు కూడా వారు పద్నాలుగు డిమాండ్స్ ఉంచారు. ఇక పెదకాకాని, తాడికొండల మండలం, తుళ్ళూరు ఈ మండలాల్లో కూడా దాదాపు ఒక పద్దెనిమిది గ్రామాల్లో యాభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేయబోతున్నారు. రాజధాని అంటే కేవలం ఏదో ఒక రెండు లక్షల జనాభాతో ఏర్పడితే అది రాజధాని కాదు, మున్సిపాలిటీ అవుతుంది. మెట్రో రాజధానిగా డెవలప్ కావాలంటే ఇప్పటి వరకు అమరావతి రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాలు ఏదైతే ఉందో అక్కడ నుంచి గుంటూరు వరకు, గోరంట్ల వరకు రాజధానిని విస్తరిస్తే అటు గుంటూరు, ఇటు అమరావతి, ఇటు విజయవాడ కలిపి రాబోయే పదిహేను సంవత్సరాల్లో అరవై లక్షల జనాభా ఏర్పడే అవకాశం ఉంది. ఈలోగా అంతర్జాతీయ విమానాశ్రయం కూడా వస్తుంది కాబట్టి రాజధానిలో పెట్టుబడులు పెట్టేందుకు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేందుకు, ఎకనామిక్ యాక్టివిటీస్ అభివృద్ధి చేసేందుకు చాలా సంస్థలు ముందుకు వస్తాయి. ఎకనామిక్ యాక్టివిటీస్ లేకుండా, జాబులు లేకుండా ఏదో బిల్డింగ్స్ ఎత్తితే అది రాజధాని అవ్వదు. యాక్టివిటీస్ లేకపోతే ఛత్తీస్గఢ్లో ఎలాగైతే రాయ్పూర్ రాజధాని ఉదయం వెళ్ళి సాయంత్రానికి అంతా ఎంప్లాయీస్ బుట్ట సర్దుకొని ఇంటికి వెళ్తున్నారో అలా తయారయ్యే ప్రమాదం ఉంది. అన్నీ పరిశీలించి వచ్చారు కాబట్టి అమరావతి రాజధానిలో ఎకనామిక్ యాక్టివిటీస్ రాబోయే సంవత్సరంలోనే ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయబోతోంది. ఇక కొన్ని సంస్థలు అయితే ట్వంటీ ఫోర్ మంత్స్లో భవనాలు కూడా నిర్మించుకునేందుకు ముందుకు వచ్చాయి. ఇక క్వాంటమ్ వ్యాలీ కూడా రాబోతా ఉంది. భారతదేశంలోనే మొదటిసారి హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఆ ప్రాంతం రూపురేఖలు, మాదాపూర్ రూపురేఖలు ఎలాగైతే మారిపోయాయో అమరావతిలో కూడా క్వాంటమ్ సిటీ రాబోతా ఉంది. ఐదు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయబోతా ఉంది. ముప్పై ఆరు నెలల తర్వాత అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ భూమిని ఎవరూ ఆపలేరు. అమరావతిలో అమ్మడానికే రైతులు ముందుకు రావడం లేదు, కొనడానికి రావడం లేదని చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. అరవై ఐదు వేలు గజం నడుస్తామంటే అమరావతిలో రియల్ ఎస్టేట్ పొనుగుంది అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఒక్క ముప్పై ఆరు నెలలు ఆగితే అమరావతిలో గజం లక్ష పెట్టినా కూడా దొరికే పరిస్థితి కనిపించడం లేదు. ప్రభుత్వం దగ్గర నాలుగు వేల ఎకరాలు ఉంది, ఆ భూమి అయితే ప్రస్తుతానికి అమ్మడానికి లేదు, రైతుల భూములు అమ్మడం లేదు. అందుకే కొత్తగా ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకి భూములు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం దగ్గర భూమి లేదు. అందుకే భూ పూలింగ్కి మరొకసారి వెళ్తూ ఉన్నారు, భూ సమీకరణకి. రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉంది. ఇప్పటికే రైల్వే లైన్కి భూసేకరణ కింద రైల్వే వాళ్ళు కూడా నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు. పన్నెండు గ్రామాల్లో పెగ్ మార్కింగ్ చేశారు, మరో పది గ్రామాల్లో రైతులతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక నంబూరు నుంచి ఎర్రుపాలెం వరకు యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్కి దాదాపుగా పద్దెనిమిది వందల ఎకరాలు తీసుకోబోతా ఉన్నారు. ప్రభుత్వ భూమి ఒక ఎనిమిది వందల ఎకరాలు ఉంది. ఆ రైల్వే వాళ్ళు వాళ్ళ హిస్టరీలో పూలింగ్ అనేది ఉండదు కాబట్టి ఏదైతే రిజిస్ట్రేషన్ వాల్యూ ఉందో ఆ వాల్యూ మీద మూడు వందల శాతం అదనంగా రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో రియల్ భూమే వస్తుంది, కానీ రియల్ ఎస్టేట్ పతనం అయిపోయింది, పనుకుంది అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ప్రతిరోజు ఈ భూముల విలువలు ప్రతిరోజు ప్రతి గంట పెరగు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో అమరావతిలో యాక్టివిటీ చూసిన తర్వాత ఎన్ఆర్ఐలు కానీ ఇన్వెస్టర్లు కానీ పెట్టుబడులు పెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అమరావతి రాజధాని రియల్ ఎస్టేట్ మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.